Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల పులిబిడ్డ ఫుల్ అయ్యాడా లడ్డు అనే అంశంపై. ఈ విషయం చర్చించే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా 10 మందికి మీరు ఇదే వీడియో పంపించినట్లయితే ఇంకా నా ఛానల్ ముందుకు వెళ్లేందుకు పూర్తి అవకాశాలు మీరే కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ ప్లాన్ వేసినా అది అటర్ ఫ్లాప్ అవుతూ ఉందా? అసలు ప్రతి విషయంలో ఆయన ఫూల్ అవుతూ ఉన్నాడా అనే అంశం విషయానికి వస్తే, ఇటీవల కాలంలో ఆయన ముఖ్యమంత్రి బాధ్యతల నుండి తొలగించడం పట్ల ప్రజలు ముఖ్యమంత్రి బాధ్యతల నుంచి తొలగించడం పట్ల ఆయన కేవలం 11 సీట్లకే పరిమితమై ఆయన మాజీ ముఖ్యమంత్రిగా మిగలడంతో పాటు ఒక పులివెందుల ఎమ్మెల్యేగానే ఆయన్ను పిలుచుకుంటూ సోషల్ మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. ఇక ఈయన చేపట్టిన ప్రతి అంశం ఎందుకో తిరగబడుతూ ఉంది. ఆ తిరగబడడంలో ఎటువంటి రాజకీయం చేస్తున్నాడో, ఏం రాజకీయం చేస్తున్నాడో సందిగ్ధపడే రాజకీయం వైపు వెళ్తూ ఉన్నాడు. ఎమ్మెల్యేల విషయంలో కావచ్చు, అటు తర్వాత వరద విషయాలలో కావచ్చు, అటు తర్వాత ఆయన ఏది పూనుకుంటే ఆ విషయం కేసుల విషయంలో కావచ్చు, అటు తర్వాత రకరకాలైన ఏది మద్యం షాపుల విషయంలో కావచ్చు, అటు తర్వాత ఇసుక విషయంలో కావచ్చు, అటు తర్వాత మొన్న జరిగిన ముంబై సినీ నటి విషయంలో కావచ్చు, అన్ని కూడా తిరగబడుతూ ఉన్నాయి. ఆయన రాజకీయం ఎందుకు వెసులుబాటు లేని పరిస్థితి అవుతూ ఉంది. అందులో భాగంగా ప్రస్తుత రాజకీయం లడ్డు అంశం ఇప్పుడు ప్రపంచంలోనే పూర్తి టాపిక్ గా మారింది. ఆ టాపిక్ ను మార్చాలి అని చెప్పేసి, ఆ టాపిక్ ను డైవర్ట్ చేయాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కొత్త ప్లాన్ వేశాడు అని సోషల్ మీడియాలో వివిధ రకాలైన ఛానళ్లు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాయి. ఈ విషయాన్ని పక్కన పెడితే ముఖ్యంగా హిందువుల మధ్య, ఆ తర్వాత ఇతర రకాల మతస్థుల మధ్య గొడవ లేపేందుకు తిరుమల ప్రయాణం రెడీ అయ్యాడు అని కొన్ని ఛానళ్లు జగన్ పై విమర్శలు గుప్పిస్తూ ఉన్నాయి. కానీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఉన్నట్లు ఉండి ఆయన తిరుమల సందర్శించే ప్లాన్ ఫెయిల్యూర్ అయ్యింది అని, పులివెందుల పులిబిడ్డ ఫుల్ అయ్యాడు అని చాలా మంది చాలా రకాలుగా చెప్పుకుంటూ వస్తూ ఉన్నారు. హిందువుల మనోభావాలను దెబ్బ తీస్తే ఏ విధంగా ఉంటుందో అని ఆలోచనలో పడ్డారా? ఒకవేళ తిరుపతికి వచ్చి డిక్లరేషన్ ఇస్తే ఆయనకు సంబంధించిన క్రిస్టియన్ మతస్థులు దూరం అవుతారా? అదొక చర్చ. ముస్లిం సోదరులు నన్ను అపార్థం చేసుకుంటారా? అదొక చర్చ. వేరసి చంద్రబాబు నాయుడు వేసే ప్లాన్లు, చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ప్లాన్లు పూర్తి ఫుల్ అయ్యారా జగన్మోహన్ రెడ్డి అని. ఎందుకు అంటే హిందువులంతా ఏకమవుతూ ఉన్నారు, ఆ తర్వాత మంచి మంచి వేద పండితులంతా కూడా ఏకం అవుతూ ఉన్నారు, మొత్తం తిరుమల తిరుపతికి సంబంధించిన భక్తులంతా ఏకం అవుతూ ఉన్నారు, కూటమి రాజకీయం అంతా ఏకం అవుతూ ఉంది. మనం తిరుమలకు వెళ్ళి ఏదో ఒకటి చరిత్ర సృష్టించాలి, టాపిక్ డైవర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో తిరుమలకు జగన్మోహన్ రెడ్డి ప్లాన్ వేశాడు అని కొన్ని సోషల్ మీడియాలో కథనాలు పుంకాలు పుంకాలుగా వచ్చాయి. కానీ తుదకు కూటమి ప్రభుత్వం ఏం నిర్ణయించుకుంది అంటే సామరస్యంగా నిరసన మాత్రమే చేయండి, జగన్ కు అడ్డుపడకండి, మనం నిరసన మాత్రమే చేయాలి అని కూటమి వెనకడుగు వేసింది. కూటమి వెనకడుగు వేయడంతో పాటు జగన్ మోహన్ రెడ్డి అనుకున్న ప్లాన్ సక్సెస్ కాలేదు ఏమో. వెరసి ఆయన తిరుమల తిరుపతి దేవస్థానానికి రాకపోవడం, అటు తర్వాత ఆయన ప్రెస్ మీట్ లో ఆయన రకరకాలుగా మాట్లాడారు, లడ్డు విషయంగా మాట్లాడాడు. అసలు రాక్షస రాజ్యం జరుగుతూ ఉందంట, ఒక రాష్ట్రంలోనే కాదంట, ప్రపంచమంతా రాక్షస రాజ్యం జరుగుతూ ఉంది అంట. లడ్డు విశిష్టత గురించి ఆయన బాగా క్షుణ్ణంగా చెప్పారు. అటు తర్వాత దుర్మార్గపు రాజకీయం గురించి క్షుణ్ణంగా చెప్పారు. అటు తర్వాత చంద్రబాబు నాయుడు చేస్తున్న మోసాల గురించి క్షుణ్ణంగా చెప్తూ వచ్చారు. అయితే ఈ విషయాలన్నీ కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్తూ ఉన్నాడు అంటే ఎవరి తప్పు, రాజకీయ నేతలు అన్న వారి అందరి దృష్టిలో ప్రజలు అన్ని గమనిస్తూ ఉంటారు. ప్రజలకు ఏమీ తెలియదు అనుకొని ఎవరి రాజకీయ చిత్రత వాళ్ళు ప్రదర్శిస్తే మీ వీపులపై చదరంగం ప్రజలే మొదలు పెడతారు అని గతంలో నిర్ణయించారు కదా. అది చంద్రబాబు నాయుడు కావాలా, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి కావాలా, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కావాలి అని మీరు రకరకాలుగా రాజకీయ చదరంగం ఆడారు. రాజకీయ చదరంగం ఆడడంతో ఈ చదరంగం అంతా కూడా ప్రజలకు తెలిసి ఎవరికి ఈపు వాయించి మేము చదరంగం ఆడతామో అనే విధంగా నిర్ణయాలు తీసుకున్నట్టే ఉంది కదా. కాగా ప్రస్తుతం లడ్డు వివాదంపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంకా కొన్ని మాటలు అన్నాడు. భారతీయ జనతా పార్టీ మీద ఆయన విరుచుకుపడ్డాడు. భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకొని ఇతర రాష్ట్రాల నుంచి వారి హిందూయిజాన్ని ఉసిగొలిపింది అని, ఆ భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులను ఇతర రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్కు రప్పించారు అని, ఇదంతా కూడా భారతీయ జనతా పార్టీ ఎందుకు చేస్తుంది అనేది ఆయన జగన్మోహన్ రెడ్డి భారతీయ జనతా పార్టీని కూడా టార్గెట్ చేసుకుని మాట్లాడాడు. అంటే అసలు రాజకీయం ఎక్కడికి వెళ్తుంది, మత ప్రచారం ఏమవుతుంది, మత ప్రచారంలో ఈ మతలబు ఏంది, ఇదంతా కూడా ఆంధ్ర ప్రజానికం కాదు భారతదేశ ప్రజానికం అంతా గమనించుకోవాల్సిన అవసరం ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.